అది కూడా చెప్తా.
దేవుడు కనబడినాడా? ఇక్కడ తిరుగుతా ఉంటాడా?
అప్పుడు అదే కొంచెం ఏందన్నా ఆవిడ కొత్తగా ఉన్నాడు, ఎవరికైనా భయం వేస్తుంది కదా స్వామి.
ఆ! ఆ! అవును సార్.
మట్టి నేను చెప్పేది కరెక్టా?
హ్మ్.
ఇప్పుడు ఎక్కడికైనా కానీ కొత్తగా వస్తే భయమే కదా.
ఆ! అవును.
అట్లా ఇప్పుడు నువ్వు ఇటుకో ఇటుకొచ్చి నైట్ ఉండాలంటే కొంచెం అభ్యంతరంగా ఉంటుంది.
హ్మ్.
ఏందన్నా సొరసాలన్నా ఏందన్నా అనుకో, శల్యం జరిగొడుతుంది కదా.
హ్మ్. అవును.
అట్లా శల్యం జరిగొట్టినాడు ఆ దొంగలో ఆ మధ్యలో నా పక్క అయిపో సీదే భూదేవి వస్తారు, కనపడతారు ఆవిడ, నేను ఉన్నాను లేదా అది కూడదని.
ఇక్కడ. ఓహ్! ఇది రియల్‌గా కనబడిందా స్వామి మీకి? ఇక్
జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప. నమస్తే అండి, నేను మీ వెంకటేష్. గత వారం మనం హిందూపూర్ కి దగ్గర్లో ఉన్నటువంటి చలివెందుల గ్రామములో కొండమీద స్వయంభుగా వెలసిన రంగనాథ స్వామి దేవస్థానాన్ని చూసాము కదా. అలాగే మనం గత వీడియోలో చెప్పిన విధంగా మనం ఈరోజు ప్రతినిత్యము ఆ రంగనాథ స్వామి సన్నిధానంలోనే ఉంటూ స్వామి సేవలో తరిస్తున్న ఆ మహాభక్తుణ్ణి చూసి మరియు అతని మాటల్లోనే ఇక్కడ మహిమలను తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, ఇప్పుడే మనం ఆ మహాభక్తుని దగ్గరకు వెళ్దాం. మరి చూశారు కదా అండి మన దగ్గరలో ఉన్నటువంటి అద్భుతమైన దేవాలయము. మరి ఈ దేవాలయానికి మీరు కూడా వెళ్లాలంటే హిందూపూర్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయము చలివెందుల అనే గ్రామంలో ఉంటుంది. అక్కడకు ప్రతినిత్యం గోరంట్ల హిందూపూర్ వెళ్లే బస్సులు వెళ్తాయి, లేదా లోకల్ ఆటోలు మనకు ప్రతినిత్యం ఉంటాయి. మరి మరొక వారం మరో దేవస్థానంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. స్వామియే శరణమయ్యప్ప. జై శ్రీరామ్.
యాభై అరవై ఏళ్ళ నుంచి అట్లా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. అంతకుముందు ఏం తెలియదు స్వామి.
అక్కడ గుడి ఎన్నేండ్ల నుంచి ఉంది స్వామి?
అది చాలా మన తాతగారు పది మంది త్వరలో పై ముందు నుంచి ఉండేదండి అది.
ఆ! అక్కడ ఇది స్వయంభూ ఉంది కదా! స్వయంభూ చిన్నది.
పుట్టిచిల్ల
ఆ పుట్టశిల ఒకటుంది. మళ్ళా రంగనాథ స్వామి గుడి ఆహ్, విగ్రహం ఒకటుంది కదా! అవి రెండు ఒకేసారి వచ్చిండేవా?
విగ్రహం మనం మనం పెట్టిండేది అది.
ఆ!
పుట్టుశిల అప్పుడో ఉండేది ముందుకి.
ఆహా!
అప్పుడు మన ఒక నూరేళ్ళు ఒక రెండు వేల ఏళ్ళ కిందట అప్పుడు ఈ కింద వెంకటాపురం అని ఉంది ఇక్కడ, ఈ కొండ కింద ఊరు.
ఆ! ఆ!
చలివెందుల కూడా లేదంట అప్పటికి. ఇట్లా ఆవిడ ఎద్దుల బండ్ల ఎద్దుల బండ్లో పోతాడంట తిరుపతికే అప్పట్లా.
ఆహా! ఆ!
నేను ఈడే గవిలో ఉన్నాను, ఈడికే రాను రా, ఆట అంత వేళ పోతాడని ఆవిడ పిలుస్తానంట. పెట్టుకో అది
ఆ! ఎప్పుడో నూరేండ్లు నూరేండ్ల కింద.
ఇన్నూరేళ్ళ కిందట,
హుహు. అప్పుడొచ్చి ఇక్కడ గుడి కట్టి
ఇన్నూరేళ్ళకి ఇంకా ముందునే
అప్పుడొచ్చి ఇక్కడ ఇల్లు కట్టి ఆహ్, గుడి కట్టి ఇది చేసి
గుడి వేయటానికి కట్టిండేది అది, మనం కట్టిండేది మనమ్మ.
హుహు. అంతకుముందు ఊరికే రాయి ఉండింది.
ముందు పక్కన గోడ ఉండే అదే.
ఆ!
ఇప్పుడు నువ్వు నేను కట్టిండేది అనుకో గుడి ఇప్పుడు ఉండేది.
ఆ! ఇప్పుడు రీసెంట్‌గా. ఆ!
ఇప్పుడు ఇంకా పెద్దగా పడతారు నూరు స్తంభాలు.
హుహు. ఇప్పుడంతా రెడీ చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు కట్టేది నూరు స్తంభాలు గుడి.
ఇక్కడ పైన.
ఆడ ఈడ ఇట్లా పొడవున్న కళ్యాణ మండపం నూట ముప్పై తొమ్మిది అడుగుల పొడవు, అరవై
ఆహా. ఉమ్. ఎవరు కట్టిస్తాండే సార్?
తొమ్మిది. ఈడ లక్ష్మీపతి రెడ్డి కొడుకు అని ఒక కొడుకులు ఉన్నారు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారు.
ఆ. ఉహు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కట్టిస్తాను ఈ ఉమ్, కొండ మీదకి.
ఆ మెట్ల ఆయన వేయించింది అది రెండు అది రెండు కోట్లు అయింది.
ఉహు.
ఇప్పుడు నాలుగు కోట్లు ఖర్చు వేసుకున్నాడు, అది ఇంకా ఎక్కువ అవుతుంది స్వామి.
ఉహు. ఉహు. ఇక్కడ ఏమైనా పూజలు అవి జరుగుతూ ఉంటాయా ఏమన్నా?
అప్పుడప్పుడు ఇట్లా వచ్చి కాయలు కొట్టుకొని పోతాను నేను, రెయిన్బోలు ఈడే ఉంటాను స్వామి.
ఉహు. మరి ఇక్కడ ఇవి ఆ, జంతువులు అట్లాంటివి అంతే.
ఇప్పుడు ఉన్నాడు రంగనాథ స్వామి అంతే. ఎప్పుడైనా కనపడుతుంది, మూడు నాలుగు గంటలు కనపడినాడు, గవిలోనే కనపడేది.
ఉహు. ఇక్కడ మళ్ళీ ఇంకేమో
ఇప్పుడు ఏం లేదు, కొత్తగా ఉన్నాడు కనపడతాడ. ఒక సంవత్సరం కనపడినాడు అంతే, మళ్ళీ కనపడలేదు, అది కూడా చెప్తా.
దేవుడు కనబడినాడా? ఇక్కడ తిరుగుతూ ఉంటాడా?
అప్పుడు అదే కొంచెం ఏందన్నా ఆడు కొత్తగా ఉన్నాడు, ఎవరికైనా భయం వేస్తుంది కదా స్వామి.
ఆ, ఆ. అవును.
మట్టి నేను చెప్పేది కరెక్ట్గా.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడికైనా కానీ కొత్తగా వస్తే భయమే కదా.
ఆ, అవును.
అట్లా ఇప్పుడు నువ్వు ఇటుకో ఇటుకొచ్చి నైట్ ఉండాలంటే కొంచెం అభ్యంతరంగా ఉంటుంది.
ఉమ్.
ఏందన్నా సొరసాలన్నా ఏందన్నా అనుకో, శల్యం తిరిగొడుతుంది కదా.
ఉమ్. అవును.
అట్లా శల్యం తిరిగొట్టినాడు ఆ దొండలో ఆ మధ్యలో నా పక్క అయిపో సీదేవి భూదేవి వస్తారు, కనపడతారు ఆవిడ, నేను ఉన్నాను లేదా ఎదపడొద్దని.
ఇక్కడ ఓ, ఇది రియల్గా కనబడిందా స్వామి మీకు? ఇక్కడ దీని దగ్గరకు వస్తారా? ఈ చ- అవునా?
దాంట్లో నుంచే కనపడింది అది. గుళ్ళో ఒక రోజు కూడా కనపడలే.
ఉహు.
దానికే నేను దొండలకి ఎవరు చేతులు కడుకోద్దని ఎవరైనా వంట కూడా అవే వాడేది
నా మరి ఇక్కడ వీళ్ళు స్నానం చేస్తారా?
చేస్తా ఉన్నారు వాళ్ళు. బట్టలు వింటాను మళ్ళీ బొక్కెట్ ఇస్తే మునుగొద్దండి అని.
ఆహా. అంటే అక్కడికి వచ్చి వాళ్ళు సేద తీరి పోతారా రాత్రిపూట? రోజు వస్తారా లేదా?
ఎప్పుడన్నా అట్లా కనపడతారు అంతే.
ఆ. మీ మీకి
లాంటి ఒకటే ఉండక ఎత్తుంది స్వామి అడవిలో.
కరెక్ట్ కదా, అవును కదా.
ఏమి లేదంటే అట్లా ఏందో ఒక పని చేసుకుంటా ఇక్కడ ఇక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలని ఉన్నాను అంతే.
ఉహు. మీ- ఆ, మామూలుగా కిందకి పోయి ఏమైనా సరుకులు అట్లాంటివి కావాలంటే తెచ్చు.
అంటే ఎవరన్నా తెచ్చిస్తుంటారు అట్లా ఎంత కరెక్ట్ కావు.
ఆహా. పూ- అక్కడ పూజ ఎవరు చేస్తారు స్వామి?
పూజ నేనే చేస్తా ఉంటాను స్వామి.
రోజు మీరే పూజ చేసుకుని ఇక్కడే ఉండి.
ఈ పొద్దు పోలే, పరిచయం పట్టే వాళ్ళు బాగలేకుంటే గుడితాకు పోలే.
రోజు ఇప్పుడు బాగా వస్తున్నారు కదా జనాలు అందరూ ఈ మధ్య.
ఈ నెలంతా వస్తారు స్వామి, ఈ అయ్యప్పలో అయిపోయేదాకా వస్తారు.
ఆహా. బాగా వస్తారు.
ఈ నెలంతా వస్తారు స్వామి బాగా. జనవరి నెలలో ఇంకా తక్కువ అక్కడ ప్రయాణాలు ఉంటాయి కదా, కాబట్టి రెండు తగ్గుతారు.
ఆ.
మొన్న తింగాని పొలాల్లో వచ్చి నైట్ ఉండే స్వాములు అయ్యప్పలో ఈడ టిఫిన్ చేసుకుని తిని సాయంత్రం ఈడ స్నానం చేసి పొద్దున్న ఈడ స్నానం చేసి దానికి బొక్కెట్లు అన్ని పెట్టిన జగ్గులు బొక్కెట్లు
ఇక్కడే. ఉహు. ఆ.
స్వాముల కోసమే.
ఆహా.
ముందు ముందు సూర్య ఇబ్బంది అయిందా స్వాములకి.
ఆ, వచ్చినప్పుడు స్నానానికి.
రెండే రెండు బకెట్లు ఉన్నాయి, పెద్దదొకటి చిన్నదొకటి.
ఉమ్.
కొద్దిమంది స్వాములు వచ్చినారు, ఇబ్బంది కదా. దానికే ఇప్పుడు వస్తే అంతా ఒక ఎత్తుకుపోయి పోసుకుంటారు కదా, దానికే ఒక ఏడు జగ్గులు బకెట్లు పెట్టినాను
భోజనాలకు కూడా అంత ఉన్నాయి.
ఉండే స్వామి. దాంట్లో చూడు స్వామి పాత్రలు అన్నీ ఉండే.
ఆ, అదే చూస్తే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు అవి చేసుకునేకి
ఒక మూడు వందల మందికి సామాన్లు ఉండే స్వామి.
మూడు వందల మందికి ఉన్నాయి. ఏం చిన్నవి ఏమైనా కార్యక్రమాలు దేవునికి చేసుకునేకి పూజలు చేసుకునేకి.
ఇప్పుడు ఎవడెవడు వస్తాంటారు ఎవరన్నా చేసుకొని తింటారు. ఆడ గుండు ఉంది కదా ఓలిలో పూనము రుబ్బి వాళ్ళు కాసుకొని తిని పోతా ఉంటారు, వస్తూ ఉంటారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు స్వామి.
ఆ, ఆహా. అది ఇంప్రూవ్మెంట్ అయితే కన్నా ఇంకా బాగా.
అవుతుంది స్వామి.
ఆ, దేవుడు దేవుడు ఉన్నాడు, దేవుడు.
లేపాచికంటే బాగా అవుతుంది ఇంకొక పదేళ్ళకి.
ఆ. అదే గుడి కట్టాలా, గుడి కట్టి ఎంత.
ముందు అట్లా కూడా లేకపోయా స్వామి.
అవును.
ఇప్పుడు పైకి వీటికి రావాలంటే ఆ గుడి పక్క యువతల పక్క గుండ్లు పెద్ద పెద్ద గుండ్లు ఉండి ఇట్లా పైన ఉంది చూడు గుండ, అట్లా గుండ్లు స్వామి.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు అంటే నేను ముందుగా వస్తే ఇంతలో గంట గంటలు పదహైదు కేజీల బియ్యం గంటల నువ్వు నాకు అంది అల్లా మళ్ళీ ఇట్లా నువ్వు రాళ్ళ దిగాల అట్లుండింది.
దాని మీద ఉమ్. నేను మళ్ళీ ఆ.
అంతా లెవెల్ చేసి అట్లా వస్తా ఇట్లా ఇట్లా వచ్చాక కూడా లేకపోతే దావా.
లేదు, ఇప్పుడు కారే వచ్చిండే కదా పైకి పొద్దున్నే. ఆ, ఇట్లా ఈ సైడ్.
ఇది కూడా బాగా మొన్న మొన్న రెండు నెలలు తల్లిండి అది.
అవును, ఆ కారే వచ్చింది అంటే ఇంకేమి.
ముందు కా టాటర్లో మేము నేను చూడ మనం చూడం కూడా నేను చూడంగా సామాన్లు వేసుకోవాలంటే ముందరే వేసుకొస్తాను టాటర్లో కొన్ని కొన్ని.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రాయి కూడా తోలేను, రాయి కూడా ఫుల్గా వేసుకుని వచ్చింది.
అదే ఆ, చూసినాం.
ఆ గుడికి ఈ పక్క తప్పిండదు ఒక లోడు కదా, అంత ఒక లోడా వేసుకొని వెళ్ళొచ్చింది.
ఆహా. మరి తొందరలోనే గుడి కూడా స్టార్ట్ అవుతుంది.
అవుతుంది స్వామి.
సంతోషం స్వామి. ఇక్కడేనా స్వామి?
కళ్యాణ మంటపమా అది ఆ రాయిందా, ఆ రాతి నుంచి ఆ లాస్ట్ గుర్తు చూపుతారా స్వామి.
ఆ.
లాంగ్ బాగా పెద్దగా పడుతుంది స్వామి, హిందూపురం కూడా లేదు.
ఆహా.
ఇక ఈ మార్కులు ఆడ రెడ్ మార్కులు వేసినారు
ఆ.
అక్కడ ఆరాయి స్వామి, ఆ కుప్ప ఉంది మధ్యలో అది.
ఆ. ఓ, ఇదంతా తీసేస్తారా?
ఏ స్వామి ఇది దీని మీద కట్టేసేది, హైట్ మీద ఇది కట్టేసి దాని కింద ఆడ కింద కింద అప్స్టేర్ కింద కట్టాలనుకున్నా.
ఆహా. ఆహా.
ఆట నుంచి స్వామి
ఇంత పెద్దగానా?
ఆ రాయి చూపిస్తున్న ఆట నుంచి ఈ దాకే కళ్యాణ మంటపం.
ఆహా.
ఇక్కడ అంత ఆ రాయి ఉందా అంత ఇక్కడ
ఆహా. ఓహో. మీకు ఇది కనబడింది ఇక్కడేనా దేవుడు?
ఈడ కనపడేస్తాం. ఈడ కనపడతారు గుళ్ళకి పోయి మా కనపడలేదు, ఇంకా మాట్లాడేదేం లేదా.
ఆహా. ఆ. కు-
ఈటి నుంచి ఈటి దాకా కోసి బాగా నల్ల నల్లగున్నాడు, హైట్ ఉన్నాడు బాగా స్వామి, నల్లగున్నాడు.
ఆహా.
ఆ శివలింగమ్మ పెట్టిండేది అది కూడా ఆ గుడి కట్టినప్పుడు.
ఉహు.
స్వామి, మేము గొర్రె బిడ్డలు కాదు స్వామి, హిందూ బిడ్డలు.